ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఆరు ఆదివారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు ఆశామోహితులై ఉంటారు. kumbha rasi వారికి ఈ రోజు జాతకం చాలా అందంగా ఉంటుంది. మీరు కొత్త మంచి అవకాశాన్ని పొందుతారు. ఇది మీ జీవితాన్ని మరింత మెరుగుపరుస్తుంది. అలాగే ఈ రోజు మీ మనస్సు చాలా ఉత్సాహంగా ఉంటుంది. కుటుంబంలో ఆనందం కూడా ఉంటుంది. ఇంకా మీరు మీ పనిని చాలా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే మీ కుటుంబంతో, మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరియు ప్రేమ మరింత బలపడుతుంది. అలాగే మీరు మీ ఇంటిలో ఆనందం మరియు శ్రేయస్సుని అనుభవిస్తారు. మీ జీవిత మార్గంలో ముందుకు సాగడానికి మీరు చాలా అర్థవంతమైన మరియు ఉపయోగకరమైన సలహాల్ని కూడా మీ పెద్దవారి నుండి పొందుతారు. ఇది మీ లక్ష్యాల వైపు వెళ్ళడానికి మీకు చాలా సహాయపడుతుంది. అలాగే ఈ రోజు మీరు మీ పనిలో చాలా కష్టపడాల్సి ఉంటుంది మరియు మీరు మీ పనిపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇంకా మీరు మీ వ్యాపారంలో ఎక్కువ శ్రద్ధ వహించాలి మరియు మీ పనిలో సమయాన్ని ఆదా చేయాలి. చాలా వరకు మీరు ఈ రోజు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి మరియు మీ ఆహారంపై కూడా అధికంగా శ్రద్ధ వహించాలి. కావున మీరు ఈ రోజు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. విద్యార్థులు చదువు పట్ల ఎక్కువ కష్టపడాలి. ఖాళీ సమయాన్ని అస్సలు వృధా చేయకూడదు. లేకుంటే మీ భవిష్యత్తులో ఇబ్బందులు అధికమవుతాయి. ఇక kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కామాక్షి అష్టోత్తరాన్ని జపించండి మరియు అమ్మవారి ఆలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాన్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.